బిల్లును పార్లమెంట్ లో ప్రవేశపెట్టాలి వెంటనే. బీసీ బిల్లును పార్లమెంట్ లో వెంటనే ప్రవేశపెట్టాలి. బీసీ బిల్లును నైన్త్ షెడ్యూల్ లో బీసీ బిల్లును వెంటనే, నైన్త్ షెడ్యూల్ లో బీసీ బిల్లును వెంటనే. బీఆర్ఎస్వీ బీఆర్ఎస్వీ ప్రవేశపెట్టాలి పార్లమెంట్ లో బీసీ బిల్లును వెంటనే ప్రవేశపెట్టాలి. బీసీ బిల్లును పార్లమెంట్ లో వెంటనే ప్రవేశపెట్టాలి. బీసీ బిల్లును పార్లమెంట్ లో వెంటనే
ప్రవేశపెట్టాలి. బీసీ బిల్లును పార్లమెంట్ లో వెంటనే.
బీసీలకు పార్లమెంట్ లో నలభై రెండు శాతం బీసీ బిల్లును వెంటనే, నలభై రెండు శాతం బీసీలకు పార్లమెంట్ లో బీసీ బిల్లును వెంటనే.
B R S B R S forty two reservation బిల్లును వెంటనే పార్లమెంట్ లో వెంటనే, ఫార్టీ టూ పర్సెంట్ బిల్లును పార్లమెంట్ లో వెంటనే, B C bill forty two percent parliament లో వెంటనే. బీఆర్ఎస్ బీఆర్ఎస్.
ఖబర్దార్ బీసీ వ్యతిరేకులారా, ఖబర్దార్ బీసీ వ్యతిరేకులారా, వాడెవ్వడు వీడెవ్వడు,
బీసీలకు అడ్డేవాడు, బీసీలకు అడ్డేవాడు.
వాడెవ్వడు వీడెవ్వడు, ఖబర్దార్ బీసీ వ్యతిరేకులారా.
ఖబర్దార్, ఖబర్దార్.
దేశంలో బీసీలకు రాజకీయంగా, ఉద్యోగపరంగా, విద్యాపరంగా పార్లమెంట్ లో నలభై రెండు శాతం రిజర్వేషన్ లేక ఈరోజు బీసీలు వెనుకడుగు వేయడం జరుగుతుంది. ఈరోజు కాంగ్రెస్, బీజేపీ రెండు పార్టీలు ఈరోజు స్వతంత్ర భారతదేశంలో డెబ్బై ఐదు సంవత్సరాల కాలంలో ఇప్పటి వరకు బీసీలకు పార్లమెంట్ లో చట్టం చేయక ఈ రోజు బీసీలు వెనుకడడం చేయడం జరుగుతుంది. మేము ఈ రోజు ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీకి ఒకటే చెప్తున్నాం, మీ తూతూ మంత్రంగా నలభై రెండు శాతం జీవో తీసుకొస్తే ఈ రోజు హైకోర్టు ఏ విధంగా కొట్టేసిందో రేపు సుప్రీంకోర్టు కూడా ఆ విధంగా కొట్టేస్తారు. మీకు బీసీల మీద ఏమైనా చిత్తశుద్ధి ఉంటే ఇక్కడ ఉన్నటువంటి బీసీ సంఘ నాయకులను, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీలను తీసుకుపోయి పార్లమెంట్ లో నరేంద్ర నరేంద్ర మోడీ యొక్క మెడలు వంచి బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కావాలని ఆ పార్లమెంట్ లో బిల్లు పెడితే మాత్రమే బీసీలకు న్యాయం జరుగుతుంది. కానీ తూతూ మంత్రంగా జీవోలు ఇస్తే ఈ రోజు బీసీలకు న్యాయం జరగదు. ఓన్లీ ఇది ఎన్నికల స్టంటు మాత్రమే అవుతారని మేము ఒక బీఆర్ఎస్ విద్యాలయం డిమాండ్ చేస్తాం. వెంటనే పార్లమెంట్ లో అక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ అయినా కానీ బీజేపీ పార్టీ అయినా జాతీయ పార్టీలో పార్లమెంట్ లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించాలని వెంటనే అక్కడ ఆ బీసీ బిల్లు పెట్టి ఆ బీసీ బిల్లు పెట్టాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఇక్కడ భారత రాజ్యాంగంలో నైన్త్ షెడ్యూల్లో బీసీల యొక్క చేర్చాలని, అప్పుడు మాత్రమే బీసీలకు బీసీ బిల్లు సాధ్యమవుతుంది. లేని పక్షంలో సాధ్యం కాదు. మీరు ఓన్లీ ఎన్నికల ఎన్నికల సంఖ్యలో భాగంగా మాత్రం నలభై శాతం రిజర్వేషన్ జీవో తీసుకొస్తే ఈరోజు బీసీలకు ఎలాంటి ప్రయోజనం ఉండదు. ఖబర్దార్ రేవంత్ రెడ్డి, నువ్వు ఇక్కడ ఈ తూతూ మంత్రంగా పెట్టడం కాకుండా పార్లమెంట్ లో పోయి అక్కడ జంతర్ మంతర్ దగ్గర, నరేంద్ర మోడీ దగ్గర యుద్ధం చేస్తేనే మాత్రమే బీసీల బిల్లు యొక్క సాధ్యమవుతుందని మేము టీఆర్ఎస్ విధానాన్ని డిమాండ్. నీ కల్లిబొల్లి మాటలకు ఎవరు నమ్మే ప్రసక్తి తెలంగాణ లేరు. కాబట్టి వెంటనే పార్లమెంట్ లో బీసీ బిల్లును పెట్టాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఖబర్దార్ రేవంత్ రెడ్డి.
ఖబర్దార్, ఖబర్దార్. బోలనా మాట్లాడు. దా, దగ్గర నుంచి. ద్వారా.